నక్సల్స్ లేని భారత్ దిశగా ఇది కీలక అడుగని వ్యాఖ్యానించారు. దేశంలో నక్సలిజం కొన ఊపిరితో ఉందన్నారు. సో మొత్తంగా నక్సల్స్ లేని ఇండియాయే మా లక్ష్యమంటున్న కేంద్రం తన దిశగా పంతం నెగ్గించుకునే దిశగా వెళుతుందా? మావోలు నిజంగానే తన పట్టు కోల్పోతున్నారా? మావోల ఉద్యమం అంతిమ దశకు చేరుకుందా? ఇవే అంశాలపై డిబేట్ కంటిన్యూ చేద్దాం. డిబేట్లో మనతో పాటు జాయిన్ అవుతున్నారు జిహెచ్పి రాజు గారు, మాజీ ఐజీపీ ఛత్తీస్గఢ్ డివిజన్, జూమ్లో మనకు అందుబాటులోకి వచ్చారు. నమస్తే రాజు గారు. ఎస్, అలాగే శీల వెంకటేశ్వర్లు గారు, రాజకీయ విశ్లేషకులు మనతో జూమ్లో జాయిన్ అయ్యారు. నమస్తే వెంకటేశ్వర్లు గారు.
నమస్తే సార్ చందు. నమస్తే సార్.
నమస్తే అండి. అలాగే కర్ణాటి ఆంజనేయరెడ్డి గారు, బీజేపీ సీనియర్ నాయకులు మనతో జూమ్లో జాయిన్ అయ్యారు. నమస్తే ఆంజనేయరెడ్డి గారు. ఆంజనేయరెడ్డి గారు, నా వాయిస్ వినిపిస్తోందా?
వినిపిస్తుందంటే ఏదో సమ్ డిస్టర్బెన్స్ ఉంది కొద్దిగా, PCR లో చెక్ చేయమని చెప్పండి, మధ్యలో బ్రేక్ అవుతుంది.
ఎస్ ఎస్, ఓకే, ల్యాగ్ వస్తుంది, డెఫినెట్గా చెక్ చేస్తారండి. ఎస్ ఎస్, అలాగే రాజుగారు మనతో జాయిన్ అవుతారు. అలాగే ముప్పాల సుబ్బారావు గారు కాసేపటి మనతో పాటు జాయిన్ అవుతారు. ముందుగా వెంకటేశ్వర్లు గారు, సో ఎలా చూడాలి అంటే దేశంలో నక్సలిజం అంతిమ దశకు చేరుకుందా మావోల ఉద్యమం అనేది? తాజాగా జరిగిన కూంబింగ్ని బట్టి మీ అబ్జర్వేషన్ ఏంటి?
ముందుగా ప్యానలిస్టులందరికీ అలాగే Prime9 TV ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా నక్సలైట్ ఉద్యమం అనేది దశాబ్దాలుగా ఉన్న ఉద్యమం. దీనికి ఫుల్ స్టాప్ పట్టడం ఎప్పుడు ప్రారంభమైందంటే నాకు తెలిసినంత వరకు సబ్జెక్టు కరెక్షన్, మన మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2004లో, 2006 అనుకుంటాను బహుశా, అప్పుడు రామకృష్ణ గారిని ఈ ఉద్యమానికి ఆంధ్రప్రదేశ్కి ఆయన కార్యదర్శిగా ఉండేవారు. ఆయన్ని చర్చలకు పిలిచారు. అప్పుడు నుంచి స్టార్ట్ అయిందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డ్రాప్ డ్రాప్గా పులి స్టాపులు పెట్టుకుంటూ పెట్టుకుంటూ స్టార్ట్ అయింది. డౌన్ఫాల్ స్టార్ట్ అయింది 2009 నుంచి బాగా ఎక్కువైంది. కానీ ఎప్పుడైతే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యంగా మనం గమనించినంత వరకు గత 10 ఏళ్లలో నిజంగానే ప్రభుత్వం నక్సలైట్ల అంతం పంతం అన్నట్టుగా కేంద్ర మంత్రి అమిత్ షా గారు ప్రకటించడం, తర్వాత ఈ ఉద్యమం కూడా ఫస్ట్లో దశాబ్దాల క్రితం మొదలైంది, ఒరిజినల్ నక్సలైట్ ఉద్యమం అది. కానీ తర్వాత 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 ఏమైందంటే అది ఉద్యమం పక్కదారి పడుతూ వచ్చింది. నాకు బాగా తెలుసండి, నేను ఇప్పుడు చీరాల్లో ఉంటున్న గత 20 సంవత్సరాలుగా, కానీ మాది పల్నాడు జిల్లా గుంటూరు, పాత గుంటూరు జిల్లా. మా గ్రామానికి పక్కనే వేమవరం అని, చెన్నాయిపాలెం అని, ఇటు గోపాలపురం, ఈ అంటే ఫారెస్ట్ పక్కన అడవుల్లో ఉంటుంది, కృష్ణానదికి పక్కనే. ఆ ఏటిపట్టు మొత్తం గ్రామాల్లో నక్సలైట్ బలమైన ఉద్యమం ఉండేది. అప్పుడు నిజాయితీ పరులు ఉన్నారు ఫస్ట్ లో. తర్వాత తర్వాత ఉద్యమం ఏమైపోయిందంటే
ఎస్, అంటే అదే అప్పటి సిద్ధాంతాలు వేరు, మావోలు అసలు మామూలుగా కూడా సిద్ధాంతాలు వేరు, వాళ్ళ ఉద్యమాలు వేరుగా ఉండే.
ఆ సిద్ధాంతం వేరు, అది వేరు.
ఎస్.
అది కమ్యూనిస్టుల సిద్ధాంతం, మావోల సిద్ధాంతం ఒకటిగా ఉండేది. అప్పుడు చాలా మంది అట్రాక్ట్ అయిపోయి పల్లెల నుంచి చాలా మంది ఉద్యమం బాట పట్టేవాళ్ళు. తెలంగాణలో విపరీతంగా, ఆంధ్రాలో తక్కువ. కానీ ఆ నక్సలైట్ ఉద్యమంలో తెలంగాణలో, నేను తెలంగాణలో కూడా వ్యాపారాలు చేశానండి చిన్నప్పుడు. 15 సంవత్సరాల నుంచి తెలంగాణలో నేను 15 సంవత్సరాలు, అంటే నాకు 30 ఏళ్ళు వచ్చినాక అక్కడ వ్యాపారాలు చేసేవాడిని, బట్టల వ్యాపారాలు ఉన్నాయి. అయితే తర్వాత ఎప్పుడైతే గత నేను చెప్పాను కదా, పల్లెటూళ్ళన్నీ కాస్త కొంచెం ఇబ్బందులు పడుతూ ఏదో జరగ, మేము కూడా కట్టెలు కొట్టుకోవడానికి మా నాన్న మా అమ్మ వాళ్ళ బట్టి నేను 10 ఏళ్ళ పిల్లటప్పుడు వెళ్ళేవాడిని. ఆ బుగ్గళ్ళ వాగు అని ఒకటి ఉండేది, వాళ్ళు మేము చూసేవాళ్ళం కూడా. కానీ అప్పుడు వాళ్ళు నిజంగా చెప్పాలంటే సమాజ శ్రేయస్సు కోసం పుట్టిన ఉద్యమం అది.
ఎస్
తర్వాత దశాబ్దం తర్వాత ఏమైపోయింది అంటే నేను చెప్పిన 2009, 10, 11 కానించి.
సార్, అంతకంటే ముందు సారీ ఫర్ ఇంటరప్షన్. Venkateshwarlu గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, మీది ఫ్రేమ్ అవుట్ అవుతుంది, కొంచెం బ్యాక్ వెళ్తారా?
Okay okay, thank you thank you.
Yes,
అదేమైందంటే ఆ ఉద్యమం పక్కదారి పట్టడం మొదలైంది.
right.
ఎందుకంటే గ్రామాల్లో ఉన్న నేను స్పష్టంగా చూశాను. మా గ్రామం పాత మా ఊరు నుంచి కూడా గుంటూరు జిల్లాలో ఈ తాగుబోతులు రోడ్ల మీద తిరిగే వాళ్ళంతా ఈ మందు డబ్బులు లేకుండా అలవాటు పడిపోయేవాళ్ళు. వాళ్ళే మళ్ళీ సందకాడికి వచ్చి బెదిరించేవాళ్ళు. ఊళ్ళో వాళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెట్టారండి, నరకం చూశారు ప్రజలు. ఆ దెబ్బతో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నిర్ణయానికి, ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి కూడా ప్రజల నుంచి కూడా కొంచెం బలం చేకూరింది. దాంతో మొదలు మొదలు ఇప్పుడు ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్లో చలపతి గారు, ఆయన వాస్తవానికి మన చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలిపిరి ఘటనలో ప్రధాన సూత్రధారి ఈయన గారే, ఈ చలపతి అనే ఆయన గారే అని అప్పటి నుంచి కూడా వార్తలు ఉన్నాయి. ఆయన అప్పట్లో బాగా, ఇప్పుడైతే ఆయన స్టేట్ లెవెల్లో భారీగా పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు. అయితే ఆ రోజుల్లో ఆయన ఆంధ్ర క్యాడర్కి ఉండేవారు. కానీ ఇటువంటి జరిగినప్పుడు కూడా ప్రజల్లో అప్పుడు కూడా నిజంగానే నక్సలైట్ మీద అంతగా వ్యతిరేకత రాలా. తర్వాత ఎప్పుడైతే చంద్రబాబు గారి మీద జరిగిందో విపరీతమైన వ్యతిరేకత ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన మాట కూడా వాస్తవం. ఎందుకంటే ఎటువంటి తప్పు లేకుండా వాళ్ళని ఏం అనగదొక్కలేదు పెద్ద, కాకపోతే ఉద్యమ బాట అంతకంటే ఆ తర్వాత మరి జరిగింది ఏంటి, రాజశేఖర రెడ్డి గారు కావాలని పిలిపించి వాళ్ళ చర్చలు గారు పిలిపించి వేరువేత మొదలుపెట్టాడు. ఆ తర్వాత జరిగిందంటే సరే, ఇక అది గతం అనుకోండి. ప్రజెంట్ వర్తమానంలోకి వస్తే ముందుగా కేంద్ర ప్రభుత్వాన్ని, మన అమిత్ షా హోంమంత్రి గారిని కూడా అప్రిషియేట్ చేయాలి, మెచ్చుకోవాల్సిందే. ఇప్పుడు ఉద్యమం పక్కదారిని పట్టిన ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా అణిచివేయాల్సిందే అని చాలా మంది ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
Yes.
నిజాయితీగా ప్రజా ఉద్యమం అయితే ఎవరు కోరుకోరండి, ప్రజా ఉద్యమం జరగాల్సిందే. మేము కూడా ఉద్యమాల నుంచి వచ్చిన వాడిని, నేను చిన్నప్పటి నుంచి కూడా కమ్యూనిస్ట్ భావాలు మాకున్నాయి. కానీ పెడదారి పట్టి ప్రజలను హింసించే ఉద్యమం మాత్రం ఏది సమాజంలో ఉండటానికి వీల్లేదు అనే సిద్ధాంతంతో మనం బ్రతుకుతున్నాం.
Right అండి.
కాబట్టి.
ఎస్.